కొన్ని పనికి మాలిన శాస్త్రాల్లో వీళ్ళు జంతు బలులు, మాంసాహారాలు తినల్లా, ఇట్లా రాముడు మాంసం తిన్నాడు అవి ఇవి అని తప్పుడు కథలు చెప్పి, తప్పుడు మాటలు చెప్పి ఇతిహాసాలని, పురాణాలని, కొన్ని పుక్కిటి పురాణ కట్టుకథల్ని కల్పించి భ్రష్టు భ్రష్టు చేసి పెట్టేస్తున్నారు. ఈ ప్రవచనకారులు వీళ్ళు బారిన వాళ్ళంతా ఈ విధంగా ప్రవచనాలు చెప్పి కూడా సమాజాన్ని అధోగతిలేకి, అయోమయంలోకి నెట్టేస్తున్నారు. ఇప్పుడు ఎవరినన్నా ఏదన్నా మాట్లాడినామంటే రే వాళ్ళంతా మహాపండితులు, జ్ఞానులు, వేదాలు చదివిన వాళ్ళు, బాపనోళ్ళు, ప్రవచనకారులు, అట్లాంటి వాళ్ళే రాముడే మాంసం తిన్నాడని చెప్తా ఉన్నారు కదరా, మళ్ళీ నువ్వేంద్రా మాకు చెప్పేది నీతులు, నువ్వు చెప్తే మేమేమన్నా వింటామా, మేమేమన్నా నమ్ముతామా, వాళ్ళు చెప్పేది నిజమా, నువ్వు చెప్పేది నిజమా అట్లా అనేసి తిరిగి మనల్నే తిడతారు. ఆ విధంగా తయారైంది సమాజంలో ప్రజలు, పిల్లలు, యువత అందరూ అట్నే ఉండారు. మనం సత్యం చెప్తే ఇది చేయొద్దండి, ఇది శ్రేయస్కరం కాదు, ఇది రోగకారకము, ఇది మనకి అనారోగ్యం అని మనం సత్యాన్ని మాట్లాడితే సత్యాన్ని విశ్వసించకపోగా వాళ్ళు చేసేటువంటి పాడు పనులు, బూతు పనులు, పెంట పనులు, గలీజు పనులు, క్రూర పనులు, భ్రష్టభూయిష్టమైనటువంటి పనులే ప్రీతికరంగా అవే గొప్ప పనులుగా వాళ్ళని వాళ్ళే ఊహించేసుకుంటారు.